డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చెయ్యేరు ప్రాంగణంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఏ శేషసాయి ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించి విద్యార్థులకు యోగా యొక్క విశిష్టతను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాట్రేనికోన వాస్తవ్యులు బీజేపీ జిల్లా కోశాధికారి గ్రంథి నానాజీ మాట్లాడుతూ ప్రతిరోజు యోగా చేయటం వలన మనలో ఉన్న మానసిక రుగ్మతలు తొలగిపోయి ప్రశాంతత కలిగి ఆరోగ్యవంతులుగా తయారవుతారన్నారు. మండల ప్రెసిడెంట్ మట్టా సూరిబాబు మాట్లాడుతూ యోగా మన ఋషులు మనకు అందిస్తే ఈరోజు ప్రపంచ దేశాలన్నీ యోగా వినియోగించుకొని మంచి ఆరోగ్యవంతులుగా తయారవుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో school staff secretary Mattaparthi Perisetti master, Samarasata Seva foundation Mummidivaram sub division ధర్మ ప్రచారక్ బొంతు కనకారావు, కోట సత్యప్రసాద్, కొత్తలంక సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మన మనసులను ఒక్కటిగా చేసుకుందాం. మన పూర్వీకులు ఈ విధంగా కలిసిమెలిసి ఉండటం వలన దేవతలుగా కీర్తింపబడినారు. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే మనమందరం కూడా ఎప్పుడు సమాజంలో ఉన్నాం కాబట్టి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ మన మనసులను ఒక్కటిగా చేసుకుని మన ఈ సమాజంలో ఉన్నట్లయితే దాని వలన అనేక ఉపయోగాలు ఉన్నాయని దాని యొక్క అర్థం.